హైదరాబాద్ మహానగరంలోనూ జోరు వర్షం కురిసింది. లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి. వరద ఉధృతితో హుస్సేన్ సాగర్ గేట్లు తెరిచారు. ముసారాంబాగ్ మూసీ ప్రవాహం పోటెత్తింది. ఉమ్మడి రంగారెడ్డి, మెదక్ జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు కురిశాయి. వర్షానికి హైదరాబాద్ తడిసి ముద్దైంది. లోతట్టు కాలనీల్లోకి వాననీరు ముంచెత్తింది. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. జోనల్ కార్యాలయం ఎదురుగా ఉన్న సుదర్శన్ నగర్ కాలనీలోని రోడ్లపైకి వరద నీరు చేరింది. మెహదీపట్నం నుంచి లింగంపల్లి మార్గంలో Lingampalli railway station under pass నీట మునిగింది. వర్షాలకు గాంధీభవన్ ప్రహరీ కూలింది. పార్కింగ్ చేసిన పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఓల్డ్ బోయిన్పల్లిలోని కళింగ ఎంక్లేవ్ వద్ద భారీ వృక్షం హైటెన్షన్ వైర్లపై కూలింది. అల్వాల్ మున్సిపల్ కార్యాలయం సమీపంలోని ప్రధాన రహదారిపై కూడా ఓ భారీ వృక్షం కూలింది. ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు ఈసీ ప్రవాహంతో మూసీకి వరద పోటెత్తుతోంది. జియాగూడ, చాదర్ఘాట్, ముసారాంబాగ్ వద్ద వంతెనలను తాకుతూ ప్రవహిస్తోంది. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. షాద్నగర్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మూసీ ఉపనది ఈసీ ఉధృతంగా పొంగిపొర్లుతోంది. అటు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు జనజీవనాన్ని స్తంభింపజేశాయి. ఆయా గ్రామాల పరిధిలో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. కొన్ని ప్రదేశాలలో రోడ్లపైకి నీరు చేరి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. హల్దీ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగుపై ఉన్న యావాపూర్, కృష్ణాపూర్, నాగులపల్లి వద్ద చెక్ డ్యాంలు పొంగిపొర్లుతున్నాయి. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం తంగేడిపల్లి, మద్దికుంట గ్రామాల మధ్య వాగు పొంగడంతో ఈ రెండు గ్రామాలకు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. సిద్దిపేట జిల్లాలోనూ వాగులకు వరద పోటెత్తుతోంది. పలు గ్రామాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.